హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో భావనాక్షేత్రము అన్న బుక్ని మనం చదువుకుంటున్నాం కదా మాస్టర్స్, భావనాశక్తి. దాంట్లో ఆనందము అన్న పాయింట్ గురించి మనం చదువుకుందాము ఈరోజు. మరి ఆనందము అంటే ఈ భావాల లక్ష్యమే, జీవరాశుల్లో చైతన్యం యొక్క లక్ష్యమే ఆనందము. సకల చరాచర జగత్తు సర్వకాల సర్వ వ్యవస్థల్లో యావత్ సృష్టిలో ఉనికిలో కొనసాగదే కొనసాగేదే ఈ ఆనందము. ఆ దైవత్వపు స్వరూపమే ఈ ఆనందము. సచ్చిదానంద స్వరూపులు అంటారు అందుకే మనల్ని. ఏకం సత్యం చిత్తద చిత్తమానంద పూర్ణం అంటే చిత్తము నిత్యము ఎప్పుడూ కూడా ఆనందముతో నిండి ఉండటమే ఏకైక సత్యము. మరి ఆనందం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, సంతోషం అంటే ఏమిటి, మరి దాని గురించి మనం ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. మరి సుఖము అంటే శారీరక పరమైనది. శరీరంతో మనం తినేటప్పుడు, తాగేటప్పుడు మరి శారీరక పరమైన సుఖాన్ని మనం అనుభవిస్తాం. ఈ శరీరంతో అనుభవించేవన్నీ కూడా తాత్కాలికమైన సుఖాలు. మరి ఆ తాత్కాలికమైన సుఖాలు ఎదురవ్వకపోతే మనకు శారీరకమైన కష్టాలు కూడా ఉంటాయి. శరీరానికి సుఖానికి వ్యతిరేకము కష్టము. సుఖముంటే కష్టము ఖచ్చితంగా ఉంటుంది. ఆ సుఖాల వెంట మనం మితిమీరి వెళ్ళిపోతూ ఉంటే కష్టాల పాలు పడక తప్పదు. మరి కష్టము సుఖము ఇవన్నీ కూడా మానసికమైనవి. మనం అనుకుని పొందినప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటాము. అది పొందలేనప్పుడు దుఃఖాల పాలవుతూ ఉంటాము. ఇదంతా కూడా బాహ్యమైన ఆనందాలు. ఇప్పుడు ఒక పూజ చేసేటప్పుడు భజనానందము, అది ఒక ఒక రకమైన ఆనందం అది. మరి ఈ రెండు, ఈ సుఖము సంతోషము ఈ బాహ్య ప్రపంచములో ఒకదాని నుంచి ఒకటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి ఇదంతా కూడా. మరి అలాంటప్పుడు అసలు సుఖము లేనప్పుడు కష్టము, మరి సంతోషం లేనప్పుడు దుఃఖము వస్తూ ఉంటాయి. ఒకదాని నుంచి ఒకటి వస్తూనే ఉంటాయి. ఇది ఏది కూడా మన సొంతము కాదు. మరి ఆనందము అన్నది ఈ సుఖ సంతోషాల వల్ల కలిగే భావన శాశ్వతంగా కొనసాగే స్థితి. ఆ ఆనందమే శాశ్వతమైనది. మరి పూర్తిగా మన సొంతము, మరి మనలోనే ఎప్పటి నుంచో ఉండి ఎప్పటికైనా కొనసాగేది మన సహజ స్థితి, మరి సహజ స్వరూపమే ఆనందము, సచ్చిదానంద స్వరూపము. అది అంతర ప్రపంచానికి, మన లోపల ఉన్న పరమాత్మకు సంబంధించినది. అది అది బయట బాహ్యంగా ఎక్కడా నీకు దొరకనిది.
మరి మనం ఎలా ఆ ఆనందాన్ని పొందాలి? ఇంతకు ము అది పొందే అసలు విషయమేనాది? అసలు నిజానికి ఆనందము పొందేది కానే కాదు. ఎందుకంటే మనకు లేకుంటే కదా అది పొందేది. అది ఆల్రెడీ మన హృదయంలోనే పుష్కలంగా ఉంది. మరి ఆనందము అనేది ఇచ్చేదే కానీ తీసుకునేదే కాదు, ఇతరులకు ఇచ్చేదే. అందుకే నీవు ఆనందంగా ఉండాలంటే ఇతరులకు ఆనందాన్ని పంచిపెట్టాలి అంటారు పెద్దలు. మరి ఆ అంతులేని ఆనందాన్ని మనం గుర్తించలేకపోతున్నాము. బయట బాహ్యం వైపు, సంతోషాల వైపు అలుపెరగక ప్రయాణిస్తూ ఆ కష్ట సుఖాల్లో కూరుకుపోతున్నాము. మరి చిన్న పిల్లల బోసినవ్వులు ఆ నవ్వే పసికందును గుర్తుకు తెచ్చుకుంటే అది ఆ పసికందు ఒక ఆనంద స్వరూపము. ఆ ఆనంద స్వరూపాన్ని చూస్తే ఎవరికైనా సరే ఆనందం కలుగుతూ ఉంటది, ఎంతగా కష్టాల్లో ఉన్న వాళ్ళకైనా. అలాగే ఒక ఇంజనీర్ కాదు, డాక్టర్ కాదు, ఒక లక్షాధికారి కాదు, మనము ఈనాడు ఉన్న స్థితి ఏది కూడా తనకి లేదు. కానీ నిరంతరము కూడా ఆ చెరగని చిరునవ్వుతో ఆ పసికందు ఆ ఇంటిని వెలిగిస్తూ ఉంటాడు. తర్వాత కొన్నాళ్ళకి ఆ తల్లిదండ్రుల నుంచి, పెద్దల నుంచి, చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి, మీడియా నుంచి ఎన్నో విషయాలు తన మనసులోనికి తీసుకొని తన విభజన అంటే కొన్ని కోపాలు, అన్ని రకాల భావాలు, ఓర్వలేనితనము అలాంటివన్నీ కూడా తన మనసులో పెట్టుకుంటూ ఉంటాడనమాట. మరి ఇవన్నీ ఆ ఆనందాన్ని కప్పివేసి ఆ పలచటి పొరలుగా ఏర్పడుతున్నాయి. ఆ తర్వాత అవన్నీ కూడా గట్టి గోడలుగా మన హృదయంలోని ఆ సొంత ఆనందాన్ని పొందకుండా చేస్తున్నాయి. మరి ఆ పొరలన్నీ తొలగిన వెంటనే అక్కడున్న భావన, ఆ స్థితే ఆనందము. భగవంతుని సామ్రాజ్యంలో ఉండేది అంతా కూడా ఆనందమే. మరి ఆ ఆనందాన్ని పొందాలంటే మనము చిన్నపిల్లలైపోయి ఆ బాల్యపు మానసిక అవస్థలోకి మనం ప్రవేశించాలి. చిన్నపిల్లలం అయిపోవాలి మనం కూడా ఇక్కడ. మరి ప్రేమలోంచి ఆ దివ్య భావాలన్నీ కూడా ఆనందం అనేది పుట్టుకొస్తుంది. ఆ దివ్య భావాల ఫలితమే ఆనందము. మరి ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ ఆనందం వస్తుంది అన్నారు. మరి ప్రేమే అంతిమ సత్యము. ఆ ప్రేమే సత్యమైనప్పుడు ఆ ప్రేమలోంచి జనించే ఆనందమే అంతిమ లక్ష్యము, అదే ముక్తి. మరి ప్రతి ఆధ్యాత్మికవేత్త గురువులందరూ కూడా ఆ ముక్తిని ఎలా పొందాలి, దాని గురించి మార్గాలు. మరి ఆ ముక్తి అంటే ఏంటి? ముక్తి అంటే విడుదల కావటం. మరి దేని నుంచి విడిపడాలి? దుఃఖం నుంచి విడిపడాలి. దుఃఖరాహిత్య స్థితిని పొందటమే ముక్తి. ఆ దుఃఖరాహిత్య స్థితే సచ్చిదానంద స్థితి.
ఆనందపు స్థితి ఆ ముక్తి, జన్మరాహిత్య స్థితి, ఎన్లైట్మెంట్, ఆత్మ సాక్షాత్కారము, మరి బుద్ధత్వం పొందటము, ఇదంతా కూడా ఆనందమే. అసలైన మన లోపల ఉన్న ఆ కాంతిని మనము దర్శనం చేసుకోవటమే అదే ఆనంద శుద్ధ చైతన్య స్థితి, సచ్చిదానంద స్థితి. మరి ఆ స్థితిని నువ్వు ఎలా పొందగలవు? హాయిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ బాహ్యం వైపు కాకుండా అంతరం వైపు ప్రయాణం చేస్తేనే ఆ తెల్లని శుద్ధమైన పేజీపై వ్రాయబడిన అక్షరాలు లాంటిది ఆ మనసు యొక్క ఆ దానిపైన ఎటువంటి ఏమీ లేకుండా ఉండడమే, మన చైతన్యంతో మనం ఉండటమే అదే ఆనందము. అప్పుడు మన లోపల ఉన్న అంతర్వాణిని మనం వినగలుగుతాము. అప్పుడు అన్ని వేళలా ఆ ఆనందంతో ఉంటాము. మరి దీన్నే మన సారు మన మనసు యొక్క ప్రలోభాన్ని వినరాదు, మన అంతరాత్మ ప్రబోధాన్ని వినాలి అంటారు మన పత్రి సార్. ఈనాడు భూమండలంలో ప్రజలందరూ కూడా ప్రేమతో ఆనందంతో కలిసిమెలిసి జీవిస్తూ ఉండగా మరి భయము దుఃఖంతోనే కలిసిమెలిసి జీవించవలసి వస్తుంది. భూమండలానికి ఈ నెగిటివ్ యొక్క భారాన్ని పాప భారంగా అది అధికమైపోతుంది. మరి దాని నుంచి దుఃఖము భయము వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ భూమండలాన్ని ప్రక్షాళన చేయాలంటే ప్రతి మానవ హృదయము తీసుకోవలసింది ప్రేమ మరి ఆనందము. ఇవే అత్యున్నతమైన శక్తి గల భావాలు, ఈ భువిని దివిగా మార్చే దివ్య భావనలు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా అసలైన తాత్కాలికమైనవి బాహ్యమంగా కాకుండా మన అంతరంలోనికి ప్రవేశించి అసలైన ఆనందాన్ని పొందుతాము మాస్టర్స్. కాబట్టి ప్రేమే ఆనందో బ్రహ్మ, ప్రేమే దైవము ఆనందో బ్రహ్మ, ప్రేమే దైవము ఆనందో బ్రహ్మ. అసలైన ఆనందాన్ని పట్టుకుందాము. ఇది సాధన చెయ్యాలి, సాధన చేద్దాం masters. Thank you, thank you so much. మరి ఇక్కడ కొన్ని అంటే ఇక్కడ కొన్ని మన జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని భావనలకు దైవిక వాక్యాలు కూడా ఇచ్చారు మాస్టర్స్. అవన్నీ కూడా మనం చాలా దై దైవికమైన వాక్యాలు అనమాట. నా జీవితం అంతా స సఖి సవ్యముగా ఉంది, మరి అవసరమైందంతా నా వద్దకు వస్తూనే ఉంటుంది. మరి నా అనుమతి లేనిదే ఏ వ్యక్తి కానీ ఏ శక్తి కానీ ఏ ప్రదేశంలో కానీ నాపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేవు. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను, ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించుకుంటున్నాను. నా జీవితంలో నాకు నేను అండగా నిలుస్తాను. ముందు అలా ఇవన్నీ కూడా ఒక మనం ఉదయాన్నే దేవుడి ప్రార్థన ఎలా అయితే చేసుకుంటామో ప్రతిరోజు కూడా ఇటువంటి మంచి మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే మన లైఫ్ కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి ఇదంతా కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి మనం లైఫ్ లాంగ్ కూడా. ఎందుకంటే మనం చెప్పటమే కాదు, ఇది ఆచరణ చేస్తూ ఉండాలంటే ఎప్పటికప్పుడు ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి masters. Thank you, thank you so much. మరి దీంట్లో కొన్ని పాయింట్స్ కూడా ఇచ్చారు. ప్రేమ, ప్రేమతత్వంతో ఉండాలి. మనల్ని మనం ప్రేమించుకోవాలి. అవతల వాళ్ళకి మనం ప్రేమతో నిండిపోయి అవతల వాళ్ళకి ఆ ప్రేమను అందించాలి. మనల్ని మనం క్షమించుకుంటూ అవతల వాళ్ళు క్షమించి వేయాలి. మనకు మనం కృతజ్ఞత చెప్పుకుంటూ మొత్తం అన్నిటికీ కూడా కృతజ్ఞతాభావం చెప్తూ ఉండాలి. ప్రతి విషయంలోని విశ్వాసం ఉండాలి. ప్రశంసించుకుంటూ ఉండాలి. ఆశీర్వాదంతో ఉండాలి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలి. మరి కరుణతో ఉండాలి, మైత్రితో ఉండాలి, అహింసతో ఉండాలి, అంగీకార తత్వముతో ఉండాలి, అనుమతితో ఉండాలి. ఈ స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛతో ఉండాలి. అప్పుడే ఆనందము అన్నది కలుగుతూ ఉంటుంది. ఇలా మొత్తం ఈ పాయింట్లతోటి ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో మన జీవితాన్ని మనమే అద్భుతంగా మలుచుకోవచ్చు మాస్టర్స్. మరి మరి యొక్క పుస్తకంలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much masters. మరి వింటున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you so.